ఇంత నాకు మేబీ నేను సినిమా బిఫోర్ చెప్పగలిగే ఉండేవాను కాదేమో అని.
ఇప్పుడు మీరు స్టడీలోకి వెళ్ళారుగా కొంతవరకు contact.
బట్ ఇప్పుడు స్టడీలోకి వెళ్ళి ఆ డాక్యుమెంటరీస్ చూసినప్పుడు then I'm just trying to recollect, ఏదో ఒక ఆ రోజు ఇలా ఉంది, నేను అలా చూసాను, కొంతసేపు అలా అనిపించింది, కానీ నథింగ్ వాజ్ there. ఆ టైప్లో కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి ఉన్నట్టుండి పల్స్ టెంపర్, కానీ దాంట్లో తప్పు కూడా ఉంటాయి.
అవును.
కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనం మన భయాన్ని వలన కూడా క్రియేట్ అవుతాయి. ఇప్పుడు నిన్న ఒక ప్లేస్కి వెళ్ళాను, దేడ్ లాక్ గర్ అని చెప్పి, most haunted, one of the haunted place Hyderabad, Dedh Lakh Ghar అని. 1.5 లక్షలో ఆ బిల్డింగ్ కట్టారు 45 సంవత్సరాలు, 45 సంవత్సరాల క్రితం. ఆ కట్టిన తర్వాత నుంచి అది అక్కడ గోస్ట్ ఉందని ఆ ఇల్లు అలా వదిలేశారు, ఎవరు ఉండరు అసలు. ఆ చుట్టుపక్కల ఇల్లు అన్నీ ఆక్యుపై ఉంటుంది ఆ ఇల్లు. సో అక్కడ నేను ఆ ప్లేస్కి వెళ్ళినప్పుడు, నేను లోపలికి వెళ్ళినప్పుడు ఉన్నట్టుండి, అప్పుడు దాకా సరదాగా వెళ్ళిపోయాను నేను ఒక్కనే. లోపలికి వెళ్ళిన తర్వాత పల్స్ పెరిగిపోతుంది, చెమటలు పడుతున్నాయి, ఏదేదో సౌండ్లు వినిపిస్తున్నాయి, కానీ ఆ సౌండ్ ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. సో ఇట్లా జరుగుతుంది, నా పల్స్ పెరిగిపోతుంది. అప్పుడు నాకు అంటే యాక్చువల్లీ ఏంటంటే ఆ పల్స్ పెరిగినప్పుడు కూడా అక్కడక్కడ సౌండ్ వస్తే నేను ఓ పాయింట్లో చూస్తే లేదు, ఇంకొంతసేపు టార్చ్ తీసి టార్చ్ చేస్తే రెండు కళ్ళు కనిపిస్తున్నాయి. అది తీరా చూస్తే కొద్దిగా ఇంకా కొద్దిగా బ్రైట్ చేసి కొద్ది దగ్గరికి వెళ్ళి చూస్తే అది కుక్క.
ఓకే.
కుక్క. ఇప్పుడు ఒకవేళ నాకు ఆ కుక్క కనిపించలేదు అనుకుందాం, అది వెళ్ళిపోయింది అనుకుందాం ఆ టైంకి నేను అలా లైట్ వేసే లోపల
దెయ్యం వచ్చి వెళ్ళిపోయిందంట.
అనుకుంటాం. సో ఎందుకంటే బేసికలీ మనకు ఆల్రెడీ ఇక్కడ దయ్యం ఉందని చెప్పారు, మనకి విన్నాం కాబట్టి. సో మన మైండ్ ఏంటంటే మన అక్కడికి వెళ్ళేటప్పటికే ఒక చిన్న టెన్షను ఇది వచ్చేసింది.
అదే మూడ్లోకి వెళ్దాం, మూడ్లో వెళ్తాం కదా.
సో సో ఈ బేసికలీ అంటే it can be there, it can not be. కొన్నిసార్లు అంటే మనమే ఓవర్గా ఫీల్ అయిపోయి మనమే భయం దయ్యం ఉందనుకుని ఫీల్ అయిపోతుంటాం కొన్నిసార్లు. కొన్నిసార్లు ఏంటంటే ఇదంతా గాలి వలన దాని వలన అనుకుని దాటేస్తాం కూడా. So we need some experts to detect if నిజంగా అక్కడ ఏముందా ఎంటిటీ లేదా.
Yes, exactly. ఇప్పుడు మీరు నిన్న వెళ్ళారని చెప్పారు కదా, అది why that building or palace became like that అన్నదానికి ఏమైనా కారణాలు చుట్టుపక్కల వాళ్ళు ఏమైనా చెప్పారండి మీకు?
యా, నెట్లో ఉంది, ఇంటర్నెట్లో ఏదో సంథింగ్ ఆ ఇంత ఇల్లు కట్టించిన తర్వాత ఆ రోజుల్లో దేడ్ లాక్ గారు ఎందుకన్నా that's most expensive house,
ఆహా, okay, అదే డేడ్ లాక్ గారు అని అంటే
most expensive ఆ రోజులకి. కానీ అక్కడ ఏదో జరిగి ఏదో చనిపోయారు, వైఫ్ వాజంట్ హ్యాపీ అని చెప్పి అన్నారు. మళ్ళీ దాని తర్వాత వేరే స్టోరీస్ కూడా ఉన్నాయి. పనామా ఇక్కడ దయ్యం ఉందని చెప్పి క్రియేట్ చేసింది అని అది ఆ స్టోరీ కూడా ఉంది. So we don't know exactly ఎందుకు చనిపోయారు, ఏంటి ప్రాబ్లం అనేది తెలియదు. కానీ లక్ష్మణ్ అని అతని పేరు, కన్స్ట్రక్ట్ చేసిన అతని పేరు, వాళ్ళ వైఫ్ దయ్యంగా ఉందని చెప్పి కబుర్లు ఉన్నాయి, కథలు ఉన్నాయి.
కథలు కథలు. అదే ఇప్పుడు ఇక్కడ మన లైఫ్ స్టైల్ వెనకాతల కాలనీ ఉంది, బేగంపేట కుందన్ బాగ్, అక్కడ కూడా.
కుందన్ బాగ్ హౌస్. ఈ సినిమాలో కుందన్ బాగ్ హౌస్ అని దాని మీద ఒక ఎపిసోడ్ ఉంటుంది.
ఓహో,
నేను నిన్న యాక్చువల్లీ కుందన్ బాగ్ హౌస్కి వెళ్దామని చెప్పి నేను ఎంక్వైరీ చేస్తే అది ఆల్రెడీ డెమాలిష్ చేస్తారు.
ఓకే.
డిమాలిష్ చేశారు. అలాంటివి చాలా ఉన్నాయి అవును, రీసెంట్ ఇండియాలోని చాలా అలాంటి హాంటెడ్ ప్లేసెస్ చాలా ఉన్నాయి.
రీసెంట్ గానే. చాలా అసలు యాక్టర్స్ మీరు రామోజీ ఫిలిం సిటీలోనూ అడగండి, సో కథలు కథలు చెప్తారు.
దాని మీద బోల్డ్ రీసెర్చ్.
10 మందిని అడిగారంటే అట్లీస్ట్ నలుగురు చెప్తారు. అది ఎంతవరకు ట్రూ తెలియదు కాదు.
ఎందుకు ఆవిడ ఎవరో హిందీ యాక్ట్రెస్ కంగనా రనౌత్ ఎవరో somebody has made a complaint.
ఎందుకు సోనాక్షి కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పింది, మా సినిమా ఇంటర్వ్యూలో కూడా, she also felt something అని. అంటే that's what I'm saying, ఎవరో ఒకరు చెప్పుంటారు, వాళ్ళు నిజంగా అలా ఫీల్ అయ్యారో సంథింగ్ ఏదో. ఇప్పుడు మనం అక్కడ ఉన్నప్పుడల్లా మన థాట్ ఏంటి, మన సబ్ కాన్షియస్లో ఉంది, ఇక్కడ ఏదో ఉందని చెప్పి అన్నారు, ఓకే అన్నాను. మనం ఏం సౌండ్ వచ్చినా సరే ఆ సౌండ్ ఎక్కడి నుంచి వచ్చినా తెలియకపోతే అమ్మా ఏదో ఉందనుకుంటా, సో అది కూడా ఉంటుంది. యా.
ఇప్పుడు నా జయసుధ గారు ఒకసారి చెప్పారు నాకు, ఊటీలో సాంగ్ చేయడానికి వెళ్ళినప్పుడు షార్ట్ అయిన తర్వాత షార్ట్ గ్యాప్ లో చైర్స్, ఇవాళ క్యారవాన్లు గట్ల లేవు కదా, చైర్స్ వేసుకుని కూర్చునేవారు ఊటీలోనైనా ఇక్కడైనా సరే. అలా కూర్చున్నప్పుడు ఎవరో పక్కనే వచ్చి కూర్చున్నట్టు, పక్కన కూర్చుని ఎవరో భుజం మీద చేయేసినట్టు అలా అనిపించేదంట. వెనక్కి తిరిగి చూస్తే మళ్ళీ ఎవరు ఉండేవారు కాదంట. అలాంటివి చాలా చోట్ల విన్నాము. బట్ మీకు ఎప్పుడైనా అనిపించింది అలాగా మీరు పర్సనల్ లైఫ్లో?
అంటే నాకు పర్సనల్గా అలా ఇమీడియట్గా అయిపోయింది, భయపడిన రోజులు ఉన్నాయి.
ఓకే.
భయపడిన రోజులు because I was alone. కొన్ని ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఒక్కడనే ఉన్నప్పుడు కొద్దిగా భయం వేయడం.
అది కామన్ కదండి.
ఉంది.
మన జనరల్ సరౌండింగ్స్ నుంచి మనం ఎక్కడికైనా వెళ్ళాం అనుకోండి కొత్త ప్లేస్కి, మీకు ఆ ఎఫినిటీ ఉండదు. అక్కడ ప్రతిదీ ఎవ్రీథింగ్ ప్రతిదీ స్ట్రేంజ్గా కనిపిస్తుంది, వియర్డ్గా కనిపిస్తుంది.
మన రెగ్యులర్గా ఉండే ప్లేసెస్ కూడా, రెగ్యులర్గా ఉండే ప్లేసెస్ అప్పుడప్పుడు అనిపిస్తుంది.
ఆ?
మన రెగ్యులర్గా ఉండే ప్లేసెస్లో కూడా అప్పుడప్పుడు అనిపిస్తుంది కొన్ని కొన్నిసార్లు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.